హాయ్ అండి, welcome back to our channel. ఇలా చూసారా అండి, మీల్ మేకర్ కర్రీ అండి. ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. రిచ్ ప్రోటీన్ ఫుడ్ అండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి చాలా టేస్టీగా తినేయచ్చండి ఈ కర్రీ. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూసేద్దామా. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి 2 కప్స్ వాటర్ వేసేసి 1 కప్పు మీల్ మేకర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలా. చల్లారిన తర్వాత వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టేసుకోవాలా. కడాయి పెట్టేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి 1 కప్పు ఆనియన్స్ కట్ చేసి వేసుకోవాలా. కొంచెం వేగిన తర్వాత 1 కప్పు టమాటో ముక్కలు కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలా. అలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీకి వేసుకోవాలా. 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అందులోనే కొంచెం చెక్క 2 లవంగాలు కూడా వేసి మిక్సీ పట్టాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలా. అలా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ అంతా వంపేసిన మీల్ మేకర్ వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలా ఫ్రై చేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియా పౌడరు, 1 స్పూన్ కారము, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఒక 2 మినిట్స్ అలా కలుపుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తే సరిపోతుందండి. ఒక 50 మినిట్స్ 50% ఉడికిపోయినాయి కాబట్టి ఒక హాఫ్ కప్పు వాటర్ వేస్తే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసుకొని కొంచెం గరం మసాలా వేసేసి కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ కర్రీ చాలా యూజ్ అవుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.